హాయ్ అండి, నేను మీ కుమారి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదైతే గురువారం బ్లాగ్ అండి. గురువారం షూట్ చేసింది అనమాట. గురు పౌర్ణమి కదా. మేమైతే మా ఇంటి దగ్గర ఆడవాళ్ళు కొంతమంది మా వారి ఆటో అయితే కిరాయి కట్టించుకున్నారండి. అందుకని చెప్పి మొగల్తూరు సాయిబాబా గుడికి అయితే వెళ్తున్నామండి. వెనక వైపు ఖాళీ లేదని చెప్పి నేను ఫ్రంట్లో కూర్చున్నాను అనమాట. ఎందుకంటే గుడికి అయితే వెళ్ళిపోయాం. కానీ చాలా బాగుంటుందండి సాయిబాబా గుడి. మా చిన్నప్పుడైతే మొగల్తూరు హై స్కూల్లో చదివేదాన్ని నేను. అప్పుడైతే కొంచెమే ఉండేది, చిన్న గుడి ఉండేది అనమాట. ఇప్పుడు పెద్దగా కట్టారు, చాలా బాగుందండి. ఇప్పుడైతేని చాలా డెవలప్ అయిందనమాట. ఇదిగోండి గుడికి అయితే వెళ్ళాం, దర్శనం అయితే అయ్యిందండి. కానీ అసలు ఖాళీ లేదండి. మేము వెళ్ళేసరికి అయితే ఖాళీ లేదు. ఇప్పుడు నేను తర్వాత షూట్ చేసినప్పుడు అయితే కొంచెం ఖాళీగానే ఉందన్నమాట. ఇదిగోండి మా బ్యాచ్ అందరూ వెళ్ళే అనమాట. పాలకొల్లు సాయిబాబా గుడికి వెళ్దాం అనుకున్నామండి, కానీ వీలు కుదరలేదనమాట. అందుకని మొగల్తూరు వచ్చామండి. దర్శనం అవగానే భోజనాలకి అయితే వెళ్ళిపోయారు చాలామంది. నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట, వస్తున్నాను ఆగండి అని చెప్పి. చాలా బాగుందండి సాయిబాబా. అదే అంతకుముందు అయితే వేరే బొమ్మ ఉండేదనమాట, ఇప్పుడైతే చాలా బాగుంది. ఇదిగోండి భోజనాల దగ్గరికి అయితే వచ్చాము. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. బోలెడనే రకాల కర్రీలు అవి చేశారండి. మేము తిన్నప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉంది, కానీ మేము తినేసాకైతే లైన్లు అండి, ఎక్కడికెక్కడికో లైన్లు, పెద్ద పెద్ద లైన్లు అనమాట. ఇది కూడా వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మా పాప వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా. ఇలా సాయిబాబా గుడి పక్కనే కొంచెం కొంచెం అంటే కొంచెమే దూరం ప్రతిభ కాన్వెంట్లో చదువుతున్నారండి మా బాబు పాప. మా వారు కూడా అక్కడికే స్కూల్ పిల్లల్ని తీసుకురావడానికి ఆటో అక్కడికే వెళ్తారండి. ఇదిగోండి మేమైతే వెళ్ళాము. ఇదిగోండి ఫోటోలు అవే తీస్తున్నారు. పేరెంట్స్ అందరికీ ఒక మొక్క ఇచ్చారండి. మా వారైతే వేరే కిరాయికి వెళ్ళిపోయారు మమ్మల్ని దింపేసి. నేను మా పాపని బాబుని వేసుకొని ఫోటో దిగి మొక్క అయితే తీసుకున్నానండి. అవేవో శంఖ మొక్కలు ఏవోనంట, నాకు తెలియదు సరిగ్గాను. ఒక మొక్క అయితే తీసుకొచ్చాను. ఇదిగోండి స్కూల్ అయితేని చాలా బాగుంటుంది, ప్రతిభ స్కూల్ అనమాట. పేరెంట్స్ అందరూనండి వెళ్ళిపోతున్నారు, అయిపోయిందండి ఇంకా మీటింగు. మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి. ఇదిగోండి మా బాబుని పాపని సాయిబాబా గుడి దగ్గరికి తీసుకొచ్చాను మళ్ళీని, భోజనం పెట్టిద్దాం అనేసి. ఉదయాన్నే క్యారేజీ పెట్టలేదనమాట. అంతే ఇంక ఏడుపు మొదలు పెట్టారండి వచ్చేస్తామని. ఇంకా వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చేసాను. ఇదిగోండి సేరేపాలెం అనమాట. ఇది మా ఊరి గోకులమ్మ తల్లండి. చాలా బాగుంటుంది గుడి. కాయగూరలతో డెకరేషన్ చేశారండి. ఈ ఆషాఢం అంతా అమ్మవారిని చాలా అందంగా రెడీ చేస్తారు కదా. ప్రతి గుడికి ఈ నెలలోనే వెళ్ళాలనిపిస్తుంది, భలే ఉంటుంది ఏ గుడికి వెళ్ళినాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.